పుష్ప 2 the rule cinema సక్సెస్తో మంచి జోష్లో ఉన్నారు అల్లు అర్జున్. అయితే ఆయన నటించనున్న తర్వాత చిత్రంపై ఫిల్మ్నగర్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ ఇప్పటికే దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, సందీప్ రెడ్డి వంగాతో సినిమాలు చేసేందుకు పచ్చజెండా ఊపారు. అయితే ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేసే పనిలో బిజీగా ఉన్నారు సందీప్ రెడ్డి. దీంతో అల్లు అర్జున్ తర్వాత మూవీ త్రివిక్రమ్తోనే ఉంటుందనే విషయం స్పష్టం అవుతుంది. జులై, సన్నాఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురములో వంటి సూపర్ హిట్ ఫిల్మ్ తర్వాత అల్లు అర్జున్, త్రివిక్రమ్ కాంబినేషన్లో రానున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. హారిక హాసిని క్రియేషన్స్, గీతా ఆర్ట్స్ సంస్థలు నిర్మించనున్న ఈ సినిమా గత ఏడాది జూలైలో ప్రకటించారు. ఈ సినిమా గురించి సంక్రాంతి సందర్భంగా ఓ స్పెషల్ వీడియోను రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారని ఫిల్మ్నగర్ బోగట్టా. అంతేకాదు, ఈ మూవీని వచ్చే వేసవిలో సెట్స్పైకి తీసుకెళ్లేలా సన్నాహాలు చేస్తున్నారట అల్లు అర్జున్, త్రివిక్రమ్. అయితే ఈ విషయాలపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.